Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. అభివృద్ధి అంటే రంగుల గోడలు కాదు. అభివృద్ధి చెందడం అంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదు. పౌరుల నైతికాభివృద్ధి నిజమైన దేశాభివృద్ధి. అద్దాల మేడలు కట్టి రంగుల గోడలను చూపించు అభివృద్ధి జరిగిందని ఎవరైనా భ్రమపడితే దాంతో పేదలకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. చివరి వరుసలో ఉన్న వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందినట్లు సీఎం రేవంత్ రెడ్డి. జనం వద్దకే ఆఫీసర్లు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు వరకు గ్రామ సభలు. ఆరు గ్యారంటీలకు అప్లికేషన్ స్వీకరణ సీఎం రేవంత్. ఈ నెల ఇరవై ఆరు కల్లా ఊర్లకు దరఖాస్తు ఫారాలు, వాటిని ప్రజలు నింపి గ్రామ సభల్లో ఇవ్వాలని. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేయడం ఇబ్బందిగా ఉంటే ఆఫీసర్లు ట్రాన్స్ఫర్ అడగొచ్చు. ప్రజలతో శభాష్ అనిపించుకునే ఉద్యోగులకే మాది ఫ్రెండ్లీ గవర్నమెంట్. నకిలీ విత్తనాలు టెర్రరిజం కంటే డేంజర్. ఆ కంపెనీల ఆస్తులను అటాచ్ చేయండి. డ్రగ్స్, గంజాయి దందాల్లో ఎంతటి వాళ్ళున్నా వదలొద్దు. పోలీసులకు ఫుల్ పవర్స్. సన్ బర్న్ పార్టీలపై కఠినంగా వ్యవహరించండి. జనం సమస్యల పరిష్కారానికి మనం ఉన్నామని గుర్తుంచుకోండి. స్వేచ్ఛను హరిస్తే పబ్లిక్ రియాక్షన్ చాలా వైల్డ్గా ఉంటుంది. కలెక్టర్లతో, ఎస్పీలతో సీఎం రేవంత్ రెడ్డి. జనం వద్దకే ఆఫీసర్లు అంటూ వెలుగు పేపర్లో ప్రధాన వార్త. ప్రజల వద్దకే పాలన అన్నట్లు ఉంది. వంద కుటుంబాలకు ఒక కౌంటర్. గ్రామ సభలకు చాటింపు వేసి దరఖాస్తుల స్వీకరణ. అప్లికేషన్కు ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు జత చేయాలి. అసెంబ్లీ నియోజకవర్గానికి స్పెషల్ ఆఫీసర్. మహిళల కోసం ప్రత్యేక కౌంటర్లు. గ్రామాల్లోని దరఖాస్తుల డేటా పంచాయతీరాజ్ ప్రిన్సిపాల్ సెక్రటరీకి చేరవేత. పట్టణాల్లోని డేటా జీహెచ్ఎంసీ మున్సిపల్ కమిషనర్ల వద్దకు. జిల్లా ఇన్ఛార్జీలుగా మంత్రులు, ఉమ్మడి జిల్లాల వారీగా బాధ్యతలు. అధికారికంగా జీవో జారీ చేసిన సీఎస్. గ్యారంటీల అర్హులు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏమేం పత్రాలు జత చేయాలి, చేసిన కలెక్ట్ చేసిన డేటా ఎక్కడికి వెళ్తుంది అనేది వివరాలు ఇవి. మెదక్ చర్చికి క్రిస్మస్ కళ. క్రిస్మస్ సందర్భంగా మెదక్ చర్చి కలర్ఫుల్ లైటింగ్తో జిగేల్మంటుంది. ఈసారి వేడుకలకు లక్షకు మంది పైగా భక్తులు వస్తారనే అంచనాతో ఏర్పాట్లు చేస్తున్నారు. మెదక్ చర్చి నిర్మించి తొంభై తొమ్మిది ఏళ్లు పూర్తయి వందో వసంతంలోకి అడుగు పెడుతుండటంతో స్పెషల్ సెలబ్రేషన్స్ నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో చేపట్టిన చర్చి నిర్మాణం పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో పూర్తయింది. చర్చి సోమవారం తెల్లవారుజామున నాలుగు ముప్పై గంటలకే ఫస్ట్ సర్వీసెస్తో క్రిస్మస్ సెలబ్రేషన్స్ ప్రారంభమయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ జరుపుకుంటున్న క్రిస్టియన్ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేం పదేళ్లలో సృష్టించిన సంపద యాభై లక్షల కోట్లు. రాజకీయ కక్ష ఉంటే మమ్మల్ని తిట్టండి, కానీ కాళేశ్వరం లాంటి రాష్ట్ర సంపదను నిందించొద్దు. కేటీఆర్. ప్రాజెక్టుపై ఏ విచారణకైనా సిద్ధం. రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం తప్పుల తడక. మేం చేసిన అప్పు మూడు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు మాత్రమే. కాంగ్రెస్ సర్కార్ ఆరు పాయింట్ ఏడు ఒకటి లక్షల కోట్లని చెప్పింది. షాడో క్యాబినెట్, షాడో టీంల ఏర్పాటు చేస్తామని వెల్లడి. గత బీఆర్ఎస్ పాలనపై శ్వేతపత్రం రిలీజ్. ప్రభుత్వం అప్పుల లెక్కలు తీసి శ్వేతపత్రం విడుదల చేస్తే కేటీఆర్ అది తప్పుల తడక అని ఈయన ఒక శ్వేతపత్రం విడుదల చేసిర్రు.
మేము మేము యాభై లక్షల కోట్ల సంపద సృష్టించామంటున్నాం. అంటే మరి ఆరు లక్షల కోట్ల అప్పు ఎందుకుంది? మరి ఆ సంపద అంతా లాభంగా వచ్చి అప్పు తీరవాలి కదా. అన్ని కళ్ళబొల్లు కాకెమ్మ కథలు చెప్తే రాష్ట్ర ప్రజలు కానీ ప్రభుత్వం కానీ వినే పరిస్థితి లేదు. మీరు లెక్కలు తీస్తారు, తప్పకుండా మీరు బొక్కలు వేయడం ఖాయం. ఇంతటి విధ్వంసం ఎన్నడూ చూడలే. కేసీఆర్ సొంత ప్రయోజనం కోసమే చట్టాలు మార్చారు కోదండరాం. కలెక్టర్లను కేసీఆర్ రియల్టర్లుగా మార్చిండు ఆకునూరి మురళి. తహసీల్దార్స్ అసోసియేషన్ సదస్సులో వ్యాఖ్యలు అంటూ మరో ప్రధాన వార్త. ఎదురెదురుగా ఢీకొన్న కార్లు, ఐదుగురు మృతి. నారాయణపేట జిల్లాలో ఘటన. మృతుల్లో తల్లి కూతురు ఇద్దరి గాయాలు. నుజ్జునుజ్జునైన కార్లు, అతి కష్టం మీద డెడ్ బాడీలు బయటకు తీసిన పోలీసులు. నారాయణపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం అంటూ మరో వార్త. ఆరుగురు ఐఏఎస్ల బదిలీ. సివిల్ సప్లైస్ కమిషనర్గా డిహెచ్ చౌహాన్, ఇంటర్ బోర్డు కార్యదర్శిగా శృతి ఓజా, మేడ్చల్ కలెక్టర్ గౌతమ్కు రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా ట్రాన్స్ఫర్. భారతీ హోలికేరికి పోస్టింగ్ ఇవ్వని సర్కార్, ఉత్తర్వులు జారీ చేసిన సిఎస్ శాంతకుమారి. ఐఏఎస్ల బదిలీ అంటూ మరో వార్త. పత్తి రేట్లు డౌన్. గత సీజన్లో క్వింటాల్కు రూపాయలు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు, ప్రస్తుతం ప్రైవేట్లో ఏడు వేలు కూడా దాటట్లే. తేమ పేరుతో కొర్రీలు పెడుతున్న సీసీఐ. ఎనిమిది నుంచి పన్నెండు శాతం ఉంటేనే ధర ఏడు వేల ఇరవై రూపాయలు. చేసేది లేక ఇళ్లలోనే నిల్వ చేస్తున్న రైతులు. వివరాల్లోకి వెళ్దాం. ఈ ఫోటోలోని రైతు పేరు కుసుంబ మల్లయ్య. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఈయన తన ఎకరం పొలంలో పత్తి సాగు చేశాడు. అష్ట కష్టాలు పడితే ఎనిమిది క్వింటాల పత్తి చేతికొచ్చింది. సీసీఐ సెంటర్కు తీసుకెళ్తే తేమ ఎక్కువైందని చెప్పడంతో ప్రైవేట్లో అడిగాడు. వాళ్ళు రూపాయలు ఆరు వేల రెండు వందల రేటు చెప్పడంతో ధర వచ్చినప్పుడు అమ్ముకుందామని ఇంటికి తీసుకెళ్లి ఇట్లా నిల్వ చేశారు. సీసీఐ కొర్రీలు పెట్టడం వల్ల దళారులు రెచ్చిపోయి సిండికేట్ అయ్యి రైతులను ముంచే ప్రయత్నం చేస్తుర్రు. ప్రభుత్వం వెంటనే స్పందించి పత్తి రైతులను ఆదుకోవాలి. Please like, share, subscribe.